మన డిస్కౌంట్ పోను ఇంచుమించు 1005 రూపాయలు అట్లా, 2000 1200కు వచ్చేద్దండి.
ఉందండి. డిస్కౌంట్ పోను 1000 రూపాయలు వచ్చేస్తుందండి.
ఎందుకంటే ఇది మనం
రేటు వీలుగా ఉందండి. కాస్ట్లు అయితే చాలా చాలా వీలుగా ఉన్నాయండి. అంటే 6 చిల్లర పడుతుందండి.
అంతే మేడం. ఇది బెనారస్లో ఇది ఒక రకం మేడం.
ఇది కూడా బాగుందండి, శారీ చాలా బాగుంది.
అలాగే
ఈ ఆఫీస్ వేర్ గా జర్నీస్ కి అటువంటి వాటిలో బాగుంచే వస్తాయండి.
ఆఫీస్ వేరుగా వేవర్స్ నుంచి మన దగ్గరికి వస్తాం.
డైరెక్ట్ వేవర్స్ నుండి వస్తాయండి.
వేవర్స్ నుండి మనకి డైరెక్ట్ మనకి అవకాశం.
డిస్కౌంట్ పోను బాగుందండి. రేట్ వీలుగా ఉందండి. బార్డర్ కూడా చాలా బాగుందండి. బార్డర్ పళ్ళు అన్ని కూడా సింపుల్, చాలా బాగుందండి. చాలా బాగుందండి శారీ అయితే. ఇది ఒక మోడల్ వచ్చింది. Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈ రోజు మనం కొత్త ప్లేస్కి వచ్చామండి. అదే శ్రీ durga silk palace. ఇది ఒక ఆల్ ఫ్యామిలీ shopping mall. ఇక్కడ శ్రావణ మాసం పూజలు, వ్రతాలు, పెళ్లిళ్ళ సందర్భంగా ఫ్యాన్సీ శారీస్ పై, పట్టు శారీస్ పై 40% డిస్కౌంట్ ఇస్తున్నారండి. కాటన్ శారీస్, డైలీవేర్ శారీస్ పై అయితే 20% డిస్కౌంట్ ఇస్తున్నారు. డైలీవేర్ శారీస్ హోల్సేల్లోనే 160 రూపాయలు రావట్లేదండి. అటువంటిది శారీ విత్ బ్లౌజ్ 160కి ఇచ్చేస్తున్నారండి. ఇక రెడీమేడ్ పై అయితే 50% ఆఫర్లో ఉన్నాయండి. ఈ ఆఫర్ ఈ నెల 10వ తారీఖు వరకు మాత్రమే అండి. ఉమెన్స్ వేర్ అయితే చాలా మోడల్స్ ఉన్నాయండి. ప్రీమియం క్వాలిటీలో tops, 3 piece sets, 2 piece sets, card sets, frock models, mother models, అన్ని మోడల్స్ ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయండి. వీళ్ళకి మెయింటెనెన్స్ ఛార్జెస్ తక్కువగా ఉంటాయి కాబట్టి కాస్ట్లు అయితే చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. ఇంకా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ అయితే చాలా మోడల్స్ ఉన్నాయండి. అవన్నీ ఇప్పుడు చూద్దాం రండి. మరో మాట అండి, ఇక్కడ సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా కొరియర్ ఉందండి. కాస్ట్లు అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయండి. అస్సలు మిస్ అవ్వకండి. వీడియో పూర్తిగా చూడండి. ఇరవై లేని వారికి వీడియో కాల్లో శారీస్ అన్నీ చూపిస్తారు. కొరియర్ కూడా ఉందండి. ఇప్పుడు శారీస్ అన్నీ చూద్దాం రండి.
Shri Durga silk palace, Kotipalli road, Draksharamam. Special offers అండి ఇవి. ఇది 40% ఓన్లీ పట్టు చీరలు, ఫ్యాన్సీ వర్క్ చీరపై 40%, డైలీ వర్క్ 20%
20% కాటన్ శారీస్ పై అండి 20%.
20%.
వెంకటగిరి పట్టు మేడం.
సెమీ వెంకటగిరి పట్టు వస్తుందండి. అలా
దీని కాస్ట్ వచ్చి 1675 అండి. 40% ఆఫర్లో ఉంది. మన డిస్కౌంట్ పోను ఇంచుమించు 1005 రూపాయలు అట్లా పడుతుంది.
అలా పడుతుంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుందండి.
బ్లౌజ్ ప్లెయిన్ కాన్సెప్ట్ వస్తుంది, బాగుంటుంది.
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది. రేటు వీలుగా వచ్చింది. వీటిలో కలర్స్ ఉంటాయి కదండి.
కలర్ ఆప్షన్ ఉన్నాయండి. ఇప్పుడు టిష్యూ మీద ఎక్కువ నడుస్తుంది కదా మేడం, అందులోనే కొంచెం డిఫరెంట్ మోడల్ ఇది.
అవునండి.
కొత్తగా పెళ్ళైన పిల్లలకి గట్రా చాలా గ్రాండ్ ఉంటుంది అనమాట.
అవునండి.
రిచ్ లుక్, లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిట్ అండి.
ప్రింట్స్ కూడా స్మూత్ ఉంటాయండి. అంటే అందరూ బాగా ఇదిగా కాకుండా కొంచెం డిఫరెంట్గా వస్తుంది మేడం.
స్మూత్గా మెత్తగా ఉన్నాయండి. అవునండి. అవును.
అందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన చిన్న పిల్లలకి అట్లా అలా డిఫరెంట్ ఉంటుంది. పెళ్లి కూతుర్లకి
కాలేజీ పిల్లలకి అటువంటి వాళ్ళకి బాగుంటుందండి.
కట్టుకోవడానికి చాలా గ్రాండ్ ఉంటుంది మేడం.
దీని కాస్ట్ ఎలా పడుతుంది? 16
27 అండి. 40% పోను 1620 పడుతుంది మేడం.
16-20 పడుతుందండి. కాస్ట్ కూడా బాగుందండి.
రీజనబుల్గా ఉంటుంది మేడం.
బాగుందండి.
ఎందుకంటే కొత్త ఆప్షన్ అనమాట ఇది.
అవునండి.
శ్రావణ మాసానికి కొత్తగా వస్తుంది ఐటమ్ ఇది.
కొత్తగా వచ్చిన మోడల్ అండి.
మ్యాక్సిమం మన దగ్గర అన్ని సింగిల్ పీసెస్ ఉంటాయి మేడం ఎక్కువ. ఎందుకంటే ఒకరు కట్టిన వాళ్ళు కట్టకూడదన్న ఆప్షన్తో డిఫరెంట్ అది డిఫరెంట్ సింగిల్ పీసెస్.
కట్టకూడదన్న ఆప్షన్తో సింగిల్ సింగిల్ ఉంటాయండి. చూడండి, ఇది దీంట్లో వచ్చిందండి. ఇది వేరే బుట్టి డిజైన్ వేరే మారిందండి, బార్డర్ డిజైన్ మారింది. ఇది కూడా బుట్టి డిజైన్ మారింది, బార్డర్ డిజైన్ మారింది.
ఇందులో కూడా మన దగ్గర ఎక్కువ 1 to 2 pieces మాత్రం ఎక్కువ ఉంటాయి మేడం.
ఓకే అండి, సెలెక్టెడ్ పీసెస్ మాత్రమే ఉంటాయండి.
ఎందుకంటే మీరు కట్టింది ఇంకో సెలెక్టెడ్ డిజైనర్ పీస్లు ఎక్కువ ఉంటాయి అనమాట.
ఓకే అండి, బాగున్నాయండి. కలర్స్ బార్డర్ చాలా బాగున్నాయండి. ఇది రామాంగోలో వస్తుందండి, సింగిల్ కలర్ అండి.
రా మ్యాంగో మేడం, సింగిల్
అంటే వీటిలో వేరే వేరే డిజైన్లు వస్తాయండి, వేరే వేరే కలర్స్ వస్తాయి. ఈ డిజైన్ లో సింగిల్ కలర్ మాత్రమే ఉందండి. ఈ సంవత్సరం అంతా కూడా రన్నింగ్ బ్లౌజ్లే కదండి. దీని కాస్ట్ ఎంత పడుతుందండి?
2000 పడుతుంది మేడం. అంటే మనకి 40% డిస్కౌంట్ పోను 1200కి వస్తుంది ఇది.
1200 లోనే వస్తుందండి. రేట్ వీలుగా వస్తుందండి. ఎటువంటి శారీస్ ఎవరు మిస్ అవ్వకండి. కాస్ట్ అయితే చాలా బాగుందండి. దీంట్లో కూడా వేరే వేరే డిజైన్స్ వస్తాయండి.
వేరు వేరు. ఇది ఒక ఐటమ్ చూడండి మేడం, ఇది కూడా బాగుంటుంది.
ఇది కూడా ఈ శారీ కూడా బెనారస్ లో వచ్చిందండి.
ఇవన్నీ బెనారస్లోనే మేడం. ఇవన్నీ ఏంటంటే సింగిల్ పీసెస్ ఉంటాయండి, డిఫరెంట్ ఐటమ్, చాలా గ్రాండ్ ఉంటుంది. రేట్ కూడా చాలా వీలు అనమాట. వచ్చి డిఫరెంట్ వస్తుంది.
మీనా వీవింగ్ బుటీస్ వచ్చాయండి.
బ్లౌజ్ కూడా గ్రాండ్ ఉంటుంది అండి.
కంచి బార్డర్ వచ్చిందండి. నేను తీస్తాను.
బ్లౌజ్ కూడా గ్రాండ్ ఉంటుంది.
బ్లౌజ్ ఇలా వస్తుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా వస్తుంది.
మొత్తం శారీ అంతా మీనా వీవింగ్ అండి. ఇవన్నీ సింగిల్ పీసెస్ అనమాట. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్లో డిఫరెంట్ ఉంటాయండి.
ఇది ఎలా పడుతుందండి?
ఇది 21 మేడం, 2100, 40% ఆఫర్ ఉంది.
40% డిస్కౌంట్ ఉందండి.
అంటే ఇంచుమించు 1250 ఆ రేట్లోకి వచ్చేస్తుంది ఈ శారీ మనకి. మనకి ఇది ఒక ఐటమ్, కంచి బార్డర్ వచ్చి చెమేలి పట్టు అని డిఫరెంట్గా వస్తుందండి. వర్క్ కూడా ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కదండి, గ్రాండ్గా ఎక్కువ నడుస్తుంది అనమాట.
అవును, వర్క్ వచ్చిందండి.
అంటే టిష్యూ అడుగుతారండి ఎక్కువ, టిష్యూలో మోడల్స్ అడుగుతుంటారు.
అవును అవునవునండి.
ఇప్పుడు ఎక్కువ అయితే సిటీలో నడుస్తున్న ట్రెండ్ అండి ఇది. చెమేలి వర్క్ అని ఇది మన ఓన్ వర్క్ అనమాట అండి, చేయించింది మనకు కావాలని. చాలా ఉంది. కంచి బార్డర్ వస్తుందండి మొత్తం బార్డర్ అంతా. పైన చిన్న బార్డర్ వచ్చి కింద బిగ్ బార్డర్ ఉంటుంది, డిఫరెంట్.
బిగ్ బార్డర్ వస్తుంది. దీనికి బ్లౌజ్ ఇలా ఇలా హ్యాండ్స్కి బార్డర్ ఉందో వచ్చిందండి.
అది బ్లౌజ్ అండి,
మొత్తం అంతా కూడా వీవింగ్ బుటీస్ వచ్చాయండి.
హ్యాండ్స్ బార్డర్ ఉంటుంది మేడం, డిఫరెంట్.
కాంట్రాస్ట్ లో వచ్చిందండి.
దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
దీని కాస్ట్ ఎలా పడుతుందండి?
ఇది మనకి చాలా వీలుగా ఉంది మేడం. ఇది ఇంత హెవీ వర్క్లో మనకి 1438 మనకి 1000 లోపు వచ్చేస్తుంది మేడం.
ఆహా, 1000 లోపే వచ్చేస్తుందండి.
మనకి 40%లో వర్క్ వచ్చింది.
ఇంత వర్క్ వచ్చి ఇంత రేచి బార్డర్ వచ్చినా కూడా 1000 లోపే వచ్చేస్తుందండి.
అవును మేడం, ఎందుకంటే ఇది మనం
డిస్కౌంట్ పోనీ 1000 లోపే వచ్చేస్తుందండి. అంటే రేటు వీలుగా ఉంది.
ప్రతి దాంట్లో
మనం ఏంటంటే ప్రతి దాంట్లో సింగిల్ సింగిల్ చూస్తామండి. ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్.
ఇది ఒక ఐటమ్ మేడం, డిఫరెంట్గా ఉంటుంది. ఫ్యాన్సీలోనే కొంచెం గ్రాండ్ లుక్ అనమాట.
ఈ భాగల్పూరి టైప్ వచ్చిందండి.
భాగల్పూరి అండి. అలాగే ఇది లంగోని స్టైల్ మేడం. ఇది ఇది ఫ్రిల్స్ దగ్గరికి వచ్చేటప్పటికి ఈ కలర్ అనేది వస్తుంది అనమాట.
ఓకే, ఇది ఫ్రిల్స్ వస్తుందండి.
డిఫరెంట్గా వస్తుంది. ఫ్రిల్స్ అండి మేడం ఇది. మొత్తం శారీ పళ్ళు టు షాల్ర్ అంతా వేరే ఉంటుంది. మొత్తం ఓన్లీ ఫ్రిల్స్ మాత్రం ఆ కలర్ వస్తుంది మేడం.
హాఫ్ సారీ టైప్ వచ్చిందండి.
హాఫ్ శారీ టైప్లోనే డిఫరెంట్ అనమాట.
పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి.
పళ్ళు ఇది మేడం, 4 ఇంచ్ కలర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్ వస్తుందండి.
రేట్ కూడా చాలా వీలండి, 875, 40% ఆఫర్లో ఉంది మేడం.
ఎలా పడుతుంది?
మనకి డిస్కౌంట్ పోయినా 5.25 ఎంత పడుతుంది మేడం.
అంతే అండి.
అంతే, చాలా తక్కువ మేడం ఇవన్నీ.
కాస్ట్లు చాలా వీలుగా ఉన్నాయండి. దాంట్లో ఇది ఒక కలర్ వచ్చిందండి.
అదొక కలర్ మేడం.
ఇంకా కలర్స్ ఉంటాయి కదండి.
అది కలర్ ఆప్షన్ ఉంది మేడం.
ఇంకా కలర్స్ ఉంటాయండి. కాస్ట్లు అయితే చాలా చాలా వీలుగా ఉన్నాయండి. ఎవరికైనా కొరియర్ కావాలంటే కొరియర్ కూడా అవైలబుల్ ఉందండి. దీంట్లో ఇలా వచ్చిందండి, హాఫ్ శారీ టైప్ వస్తుందండి.
సేమ్ అండి, ఓన్లీ ఫ్రిల్స్కి వస్తుందండి.
ఓన్లీ ఫ్రిల్స్కి మాత్రమే ఇలా వస్తుందండి.
పళ్ళు టు షాల్ రన్నింగ్ రౌండింగ్ అంతా కూడా డిఫరెంట్ ఉంటుంది, కలర్
డిఫరెంట్ గా ఉంటుందండి. శారీ ఏంటంటే కట్టుకుంటేనే బాగుంటుందండి. దీని మోడల్ అనేది చూసే కంటే కట్టుకుంటే బాగుంటుందండి.
చూసేకంటే మేడం గారు సిల్క్ కోటా స్టైల్లో డిఫరెంట్ వస్తుందండి. ఫ్యాన్సీలోనే చాలా గ్రాండ్ ఉంటుందండి, రిచ్ లుక్. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ వచ్చింది కానీ శ్రావణ మాసం అయ్యి పూజలు అయ్యి అందరూ చాలా మంది బరువులు కడతలేదండి, లైట్ వెయిట్ అడుగుతున్నారు.
అవునండి అవునండి.
కొంచెం డిఫరెంట్గా ఉండి రిచ్ లుక్ ఉంటుందండి.
సిల్క్ కోటలో వచ్చిందండి.
సిల్క్ కోట షార్ట్ పళ్ళు వచ్చి బ్లౌజ్ కూడా గ్రాండ్ ఉంటుంది మేడం.
బ్లౌజ్ ఇలా బుట్టి డిజైన్ వస్తుందండి.
బార్డర్ కూడా డిజైనర్ బార్డర్ వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది. జ్యువెలరీ బాగుంటుంది.
పళ్ళు ఇలా వస్తుందండి.
పళ్ళు మేడం దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మీకు పక్కనే ఉన్నాయి చూడండి.
ఇంకా కలర్స్ ఉన్నాయండి. ఈ రెండే కాదండి, ఇంకా కలర్.
కలర్ ఆప్షన్ ఉంది.
ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
మనకు 1575కి వచ్చేస్తుంది మేడం. 26 25 అంటే 2625 మనకు ఆఫర్లో ఉంది కదా 40%, అది పోను మనకి 1575 పడుతుంది మేడం. ఇది
1575లో వచ్చేస్తుందండి. సిల్క్ కోట అండి. కాస్ట్ చూడండి, 1575లో వచ్చేస్తుందండి.
లైట్ వెయిట్ చాలా గ్రాండ్.
40% ఆఫర్ పోను ఆ కాస్ట్ లో వస్తుందండి.
అవును మేడం,
కాస్ట్లు అయితే చాలా చాలా వీలుగా ఉన్నాయండి. చూడండి, ఇంకా ఇక్కడ అవి ఒకటే కాదండి, ఇలా వర్క్ బ్లౌజ్ విత్ పట్టు శారీ ఇలా కూడా ఉన్నాయండి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. పెద్ద దాంట్లో కలర్స్ ఉన్నాయండి. మనం సింపుల్ గా ఒక్కొక్కటి మాత్రమే చూస్తున్నాను. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి.
కలర్ ఆప్షన్ ఉన్నాయి మేడం.
దీని కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది 1125 రూపాయలు అండి. 40% ఆఫర్ మేడం అండి.
ఇది కూడానండి.
పూర్తిగా
అంటే 6 చిల్లర పడుతుందండి.
అంతే మేడం.
కేవలం ఇది ఇంత వర్క్ బ్లౌజ్ వచ్చి ఈ పట్టు శారీ 600 చిల్లర మాత్రమే పడుతుంది. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి.
మేడం గారు అయ్యే కాకుండా కొంచెం జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్లో షిఫాన్ జార్జెట్ వస్తుంది మేడం.
ప్యూర్ జార్జెట్ అండి. బాగుందండి, ఫీల్ బాగుందండి, బాగుందండి.
చాలా ఉంటాయి, స్మూత్ ఉంటుంది మేడం, ఎక్కువ లైట్ వెయిట్, రిచ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా గ్రాండ్ ఉంటుంది అండి,
అవునండి. మనకు అవే కాదండి, వీడియోలు ఎంత అవుతుందని కొన్ని మాత్రమే చూస్తున్నాం. కానీ ఇక్కడ మాత్రం చాలా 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 మోడల్స్ ఉన్నాయండి. బాగుందండి శారీ చూడండి. బ్లౌజ్ ఇలా వస్తుందండి.
చాలా రిచ్గా ఉంటుంది మేడం.
ఇలా ఉన్నాయండి. దీని కాస్ట్ ఎలా పడుతుందండి?
1438 అండి, ఆఫర్లో ఉందండి మనకి. అంటే డిస్కౌంట్ పోను 860 అంత పడుతుంది మేడం, 860.
860లో వచ్చేస్తుంది.
అలాగే కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు లాంటి వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఇది కాటన్ ఫీల్ ఉంటుంది, డిఫరెంట్ ఐటమ్, ఫ్యాన్సీలో రిచ్ లుక్ ఉంటుంది. దాంట్లో డిజైన్స్ అండి ఇవన్నీ. ఇంకా వేరు వేరు డిజైన్స్ ఉన్నాయి మేడం.
శాంపిల్కి ఒక్కొక్కటి చూస్తామండి. వీటిలోనే ఇంకా కలర్స్ అలా వస్తూనే ఉంటాయండి. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి.
మేడం గారు సిల్వర్ ఫ్యాన్సీ, ఇది డిఫరెంట్గా వస్తుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్కి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
బాగుందండి.
అంటే పేస్టల్ కలర్స్ ఎక్కువ ఉంటాయి మేడం అందులో, అన్ని లైట్.
ఇది కాస్ట్ ఎంత పడుతుందండి?
1313 రూపాయలు మేడం, 40% ఆఫర్. అంటే మనకి డిస్కౌంట్ పోను 9 చిల్లర అంత వస్తుంది మేడం, 900కే వచ్చేద్దండి.
900కి వచ్చేస్తుందండి. ఫ్యాన్సీ బట్టు బాగుందండి. కాస్ట్లు బాగున్నాయండి.
ఇది బెనారస్లో ఇది ఒక రకం మేడం, చాలా బాగుంది. ఇది కూడా స్మూత్ ఫీల్ అండి. ఇది రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ కాన్సెప్ట్ ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి బార్డర్ వస్తుందండి. హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
అవును, అలాగే
ఇది కూడా బాగుందండి. శారీ చాలా బాగుందండి. క్వాలిటీ బాగుందండి. మనం శాంపుల్కి ఒక్కోటి చూస్తాను. ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయండి. అండ్ కాస్ట్లు కూడా ఒక్కోటి ఎక్కడైనా మిస్ అయినా కాస్ట్లు చెప్పకపోయినా కాస్ట్లు కూడా చాలా వీలుగా ఉన్నాయండి. డిస్కౌంట్ పోను
అది 2750 పడుతుంది మేడం. అంటే 40% ఆఫర్ ఉందండి. ఆఫర్ పోను మనకి 1650కి ఆ శారీ వచ్చేస్తుంది మనకి.
వచ్చేస్తుంది.
అది ఫుల్ బెనారస్ అనమాట అండి, ప్యూర్ అనమాట.
ఫుల్ బాగుందండి, ప్యూర్. ఈ కాస్ట్లు అయితే ఎక్కడా లేవండి. కాస్ట్లు అయితే బాగుంది అండి. డిస్కౌంట్ పోను వచ్చే కాస్ట్లు చాలా బాగుంది.
ఇది ఒకటి మేడం. ఇది పైథానీ బార్డర్ వచ్చి ఫ్యాన్సీలో కొంచెం డిఫరెంట్ మ్యాచింగ్స్ ఉంటాయి.
బార్డర్ వస్తుందండి.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. చాలా గ్రాండ్ ఉంటుంది, రిచ్ లుక్, ఫ్యాన్సీ అనమాట.
అవునండి, మెత్తగా ఉందండి శారీ కూడా మెత్తగా ఉంది.
స్మూత్ అండి. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ స్మూత్ అడుగుతారు మేడం.
కుర్చీళ్ళు ఏంటంటే నిలబడినట్టు కాకుండా మెత్తగా ఉందండి.
మనతో పాటు వచ్చేటట్టు ఉండండి. బ్లౌజ్ కూడా గ్రీన్ కాన్సెప్ట్ ఉంటుంది చూడండి మేడం.
పళ్ళు షార్ట్ పళ్ళు వచ్చిందండి.
షార్ట్ పళ్ళు అండి.
బ్లౌజ్ ఇలా వస్తుందండి, ఇలా వస్తుందండి బ్లౌజ్.
బ్లౌజ్ అదండి. బ్లౌజ్ కూడా సేమ్ అదే పైథానీ బార్డర్ ఇస్తాడండి.
సేమ్ బార్డర్ వస్తుంది, హ్యాండ్స్ బార్డర్ వస్తుందండి.
ఫ్లోరల్లో ఈ ఒక రకం. ఇందులో కూడా చాలా ఉన్నాయండి.
ఈ ఆఫీస్ వేర్గా జర్నీస్కి అటువంటి వాటిలో బాగుంటాయండి.
ఆఫీస్ వేర్గా టీచర్స్కి టీచింగ్కి వాటికి టీచర్స్ ఎక్కువ కడుతుంటారు మేడం ఈ టైపు మొత్తం ఫీల్.
వీలు బాగుందండి. అవునండి.
ఇవన్నీ కూడా మనకు 1000 లోపలే ఉంటాయి అనమాట. 600, 750 ఆ రేట్లు అంతే.
ఆ రేట్లో వచ్చేస్తాయండి. ఈ పళ్ళు వస్తుందండి.
పళ్ళు మేడం. ఇందులో అన్ని డిఫరెంట్ అండి, సెంటర్స్ డిజైన్స్.
బ్లౌజ్ చూడండి, చాలా బాగుంది. డిఫరెంట్ కాన్సెప్ట్ అండి, బాగుంది.
దీంట్లోనే ఇంకా వందలాది రకాలు ఉన్నాయండి డిజైన్స్.
రకాలు ఉన్నాయండి. మనం శాంపిల్కి మాత్రం చూస్తామండి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి శాంపుల్ ఐటమ్ అండి.
ఒకసారి నియర్ బై ఉన్న వాళ్ళు ఎవరైనా షాప్కి విజిట్ చేశారంటే ఇంకా చాలా చాలా మోడల్స్ ఉన్నాయండి.
ఒకవేళ మనకి వాట్సాప్ ఆప్షన్ కూడా ఉంది మేడం. వాళ్ళు ఎవరైనా నచ్చి అందులో
వీడియో కాల్ ఐటమ్ చూపిస్తారు, కొరియర్ కూడా ఉందండి. ఇది చూడండి, ఇది కొత్త మోడల్ అండి, చాలా బాగుంది మోడల్.
చాలా రేట్ తక్కువ మేడం. ఇది ఎవరికైనా పెట్టుబడులకి గట్ట పెట్టడానికి చాలా బాగుంటుంది.
ఆహా,
1000 రూపాయలది మనకి 600కి వస్తుందండి.
600కే. ఇటువంటి చూడండి, ఇప్పుడు శ్రావణం పెళ్ళిళ్ళు కాబట్టి పెట్టుబడులకి, లేదంటే పూజల్లో ఎవరైనా శ్రావణ మంగళ గౌరి పూజలకి ఎవరికైనా పెట్టుబడులు కావాలన్నా ఇటువంటి సారీస్ చాలా బాగుంటాయండి.
40%
రిచ్ లుక్ వస్తుందండి, కాస్ట్ వేజ్ అండి,
ఇది వెంకటగిరి అండి. ఇది కూడా పెద్ద వయసులకి అదే పెళ్ళిళ్ళకి వాటికి పెట్టడానికి చాలా బాగుంటుంది.
బాగుంటాయండి. ఇవి కూడా 1000 లోపు వచ్చేస్తుందండి.
శ్రావణ మాసానికి డిఫరెంట్ 1000 లోపు మేడం. ఇవి స్మూత్ అండి, సాఫ్ట్ పట్ల అదే సాఫ్ట్ ఫ్యాన్సీ అండి.
ఇది సాఫ్టీలో వచ్చిందండి. ఇవి మనందరికీ తెలిసిందండి, సాఫ్ట్ ఫ్యాన్సీ వస్తుందండి. ఇవి కూడా డిస్కౌంట్ పోను కాస్ట్ వీలుగానే ఉన్నాయండి ఇవి కూడాను.
రేట్ రీజనబుల్ మేడం, 1000 లోపు వచ్చేస్తుంది అండి. ఫ్యాన్సీలు ఈ ఐటమ్ అయితే మన దగ్గర చాలా నెంబర్ ఆఫ్ ఐటమ్ ఉంటుందండి. ఇది కలెక్షన్ కూడా మంచిగా ఉన్నాయి. ఒకటి ఒక డిజైన్ వస్తుంది మేడం.
అవును
ఇది గ్యాప్ బార్డర్ అయ్యి వస్తుంది, డిఫరెంట్ ఉంటుంది ఇదంతా.
అవును, పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి.
రిచ్ పళ్ళు, షార్ట్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ గ్రాండ్గా అండి,
బ్లౌజ్ ప్లెయిన్ ఇదిగోండి ఇలా వచ్చింది బ్లౌజ్, బాగుందండి.
బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది ఇది.
ఇది కూడా మెత్తగా ఉందండి, స్మూత్గా ఉందండి.
స్మూత్ అండి. ఇప్పుడు అంతా కూడా స్మూతే కదండి ఎక్కువ.
అవునండి
ఇప్పుడు చిన్న వాళ్ళు కానీ పెద్దవాళ్ళు ఎవరైనా సరే స్మూత్ ఎక్కువ నడుస్తుంది. మేడం గారు ఇప్పుడు పెళ్లి సీజన్ స్టార్ట్ అయింది కదా, వాటి గురించి డిఫరెంట్గా ఇవన్నీ డిజైనర్స్ అన్నమాట.
అవునండి అవును.
కంచి నేరుగా కంచి నుంచే మనకి డైరెక్ట్ వస్తాయండి.
కంచిపట్టు శారీస్ అండి, డైరెక్ట్ వేవర్స్ నుంచే వస్తాయండి.
రివర్స్ నుంచి మన దగ్గర
చూడండి పట్టు శారీ చాలా బాగుందండి. ఇది పళ్ళు వస్తుందండి, రిచ్ పళ్ళు వస్తుందండి.
పళ్ళు మేడం అది
బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చి వర్క్ చేయించుకోవడానికి బార్డర్ వస్తుందండి, బాగుంది.
బార్డర్ కూడా బిగ్ బార్డర్ 40% మేడం.
వీటిలో కూడా 40% డిస్కౌంట్ ఉన్నాయండి.
పట్టు కూడా 40% ఉంది.
40%.
ఇదేంటంటే 3125 మనకి డిస్కౌంట్లో 1900 అట్లా వచ్చేస్తుంది.
ఇది 1900 వచ్చేస్తుందండి. ప్యూర్ పట్టు అండి. చూడండి, ఇది 1900 వస్తుందంటండి.
సొసైటీ ఆఫర్లు వచ్చినాయి మేడం మనకి.
మీకు ఇవి ఏంటంటే ఫీల్ అనేది షాప్ విజిట్ చేశారంటే మీకు ఫీల్ తెలిసిపోతుంది. కాస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ శారీ మనకు వీడియోలో చూసే కానీ దగ్గర చూడాలి. పట్టు శారీస్ ఏంటంటే ఫీల్ ఇలా చూస్తేనే తెలుస్తుందండి. కాస్ట్ అయితే చాలా రీజనబుల్ గా ఉందండి.
ఇది కూడా చాలా గ్రాండ్ ఉంటుందండి, రిచ్ లుక్.
బాగుందండి,
చిన్న ఏజ్ వాళ్ళకి గట్టా బాగుంటుందండి.
బాగుంటుందండి,
ఎంగేజ్మెంట్కి, మ్యారేజెస్కి కొంచెం రిచ్ లుక్ ఉంటుంది. పూజల దగ్గర కూడా తీసుకోవచ్చు, బాగుంటాయి పట్లు.
బాగుంటుందండి. పట్టు రంగులో డిజైన్స్ వేరే వస్తుంది చూడండి. పళ్ళు ఈ విధంగా ఉంటుంది.
మన డైరెక్ట్ కంచి నుంచి అండి,
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. డైరెక్ట్ వేవర్స్ నుండి వస్తాయండి.
వేవర్స్ నుండి మనకి డైరెక్ట్ వస్తుంది.
ఇది ఎలా పడవచ్చండి కాస్ట్?
ఇది మనకి 3000 చిల్లర మేడం. అంటే చేంజ్ అంటే రేట్ కరెక్ట్గా కాదు, మనకి 2100కు వచ్చేస్తుంది ఈ సారీ.
ఓకే, 21కి వచ్చేస్తుందంటండి. ఇంత రిచ్ శారీ కూడా చాలా గ్రాండ్గా ఉందండి శారీ.
కలర్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది
21కి వచ్చేస్తుంది. డిస్కౌంట్ పోను బాగుందండి. నెక్స్ట్ మోడల్
మేడం. ఇక్కడ చూడండి, టిష్యూ పట్టులో డిఫరెంట్ వస్తుంది.
బాగుందండి.
మొత్తం మీనా వీవింగ్ ఉంటుంది,
మీరు చూపించే అన్ని కూడా డిజైన్స్ అన్ని కూడా నేను ఎక్కడ చూడండి డిజైన్స్ చూపిస్తున్నారండి.
డిఫరెంట్ ఉంటాయి మేడం ఇవన్నీ కూడా.
బాగున్నాయండి. ఈ డిజైన్ కూడా బాగుందండి. కలర్ కాంబినేషన్ చూడండి. బార్డర్ చాలా బాగా వచ్చిందండి బార్డర్.
డార్క్ డార్క్ వస్తుంది, డిఫరెంట్ వస్తుంది.
ఈ డిజైన్ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిలో వీవింగ్ అండి, హైలైట్ వచ్చింది చూడండి.
బార్డర్ హైలైట్ ఉంటుంది మేడం.
మనకి అంత వీవింగ్ హైలైట్ గా మనం ఈ మధ్యలో చూడలేదు. వింటేజ్ స్టైల్ అంటే చూసారా, ఆ స్టైల్లో ఉందండి. పళ్ళు చూడండి ఇలా వస్తుంది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ వర్క్ చేయించుకోవచ్చండి కావాలంటే. చూడండి ఇలా పళ్ళు, పళ్ళు బాగుందండి. ఇది ఎలా వస్తుందండి కాస్ట్?
ఇది కూడా మనకు 2100 ఆ రేట్లకు వచ్చేస్తుంది మేడం.
ఆ కాస్ట్ వచ్చేస్తుందండి.
చాలా వీలుగా ఉంటుంది మేడం.
వీలు కాస్ట్ వీలుగా ఉందండి.
ఎందుకంటే మనకి వేవర్స్ నుంచి వస్తాయి కదండి డైరెక్ట్, దానివల్ల మనకు కొంచెం రేట్ వీలుగా అవ్వడానికి అవకాశం.
అవునండి, రేట్ వీలుగా ఉందండి. బార్డర్ కూడా చాలా బాగుందండి. ఇలాంటి కలర్స్ బాగా ఇష్టపడుతున్నారండి, పేస్టల్ కలర్స్.
పేస్టల్ కలర్స్ ఎక్కువ నడుస్తున్నాయండి
ఇది కూడా టిష్యూలో వచ్చిందండి.
టిష్యూలో మేడం.
డార్క్ అండ్ లైట్ కాంబినేషన్లో బాగుందండి.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి, అంటే డిజైన్స్ వేరు వేరు ఉంటాయి మేడం, డిఫరెంట్ ఉంటాయండి. సెల్ఫ్
పళ్ళు ఇలా వస్తుందండి. మనకి పట్టులో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉండొచ్చు సార్? ఇక్కడ మనకి పట్టు శారీస్ స్టార్టింగ్ ఎంత రేంజ్ వరకు ఉండొచ్చండి?
మనకి 1500 నుంచి స్టార్టింగ్ మేడం. పట్టు 40,000 దాకా ఉంది.
40,000 వరకు ఉంది.
వాటికి కూడా 40% ఆఫ్.
40%.
ఓకే.
చూడండి, పెళ్ళిళ్ళకి ఎవరికైనా కావాలంటే 40,000 రేంజ్ వరకు కూడా ఉందంటండి. నియర్ బై ఉన్న వాళ్ళు ఇక్కడ షాప్ విజిట్ చేయండి, లేని వాళ్ళు కొరియర్ కూడా ఉందండి. కాస్ట్లు అయితే బాగున్నాయండి.
వాట్సాప్.
వీడియో కాల్లో ఐటమ్ చూపిస్తారు, శారీస్ అన్ని చూపిస్తారు. కొరియర్ కూడా ఉందండి. డిటిడిసి ఉందండి, పోస్టులు ఉందండి ఇక్కడ. ఓకే అండి.
ఇది ప్యూర్ కంచి మేడం, మగ్గం సారీ, డిఫరెంట్
ప్యూర్ హ్యాండ్లూమ్ కంచండి, వింటేజ్ స్టైల్ అండి. బార్డర్ చూడండి, కింద వచ్చి బార్డర్ ఇలా వస్తుందండి. పైన బార్డర్ సింపుల్ చిన్న బార్డర్ వచ్చింది. కాంట్రాస్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుందండి,
బ్లౌజ్ ప్లెయిన్ మేడం.
ప్లెయిన్ ఇలా వస్తుందండి. సారీ చాలా బాగుందండి.
ఇది కొంచెం డిఫరెంట్ వస్తుంది మేడం.
ఇక్కడ డార్క్ లైట్ అన్ని మోడల్స్ ఉన్నాయండి. వింటేజ్ స్టైల్ ఉందండి, న్యూ మోడల్ ఉందండి, అన్ని రకాలు ఉన్నాయండి.
అన్నీ ఉంటాయి మేడం మొత్తం అన్నీ
ఒకటి కాదండి, ఇక్కడ పట్టులో 1500 నుంచి 40,000 వరకు అన్ని రకాలు ఉన్నాయండి పట్టులో. చూడండి, ఇది ఒక మోడల్ వచ్చిందండి.
ఒక్కొక్కటి ఒక్కో బార్డర్ స్టైల్ వస్తాయండి ఇవన్నీ.
అవునండి, ఇది ఒక మోడల్ వచ్చిందండి. ఇలా ఒక్కొక్కటి ఒక్కో మోడల్ అండి. ఇవే ఉన్నాయి అవే ఉన్నాయి అనుకోవద్దండి, అన్ని రకాలు ఉన్నాయండి ఇక్కడ పట్టులోని. ఇది చూడండి, ఇది ఇంకా బాగుందండి.
కాంబినేషన్ చిన్న బార్డర్ కావాలి మాకు, మరీ పెద్ద బార్డర్ వద్దండి అనుకున్న వాళ్ళకి ఇదండి.
అనుకున్న వాళ్ళకి అదండి.
ఇది చూడండి, ఇది ఇంకా బాగుంది.
ఇది మీనాకరి వస్తుంది.
నాకులా కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి, బార్డర్ తక్కువ కావాలనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి. ఇలా సింపుల్ వచ్చిందండి. బార్డర్ పళ్ళు అన్నీ కూడా సింపుల్, చాలా బాగుందండి. ఇది కూడా ఇలా అండి. ఇది ఒక మోడల్ వచ్చింది. ఈ మోడల్ ఇష్టపడిన వాళ్ళు ఉండరండి. ఇది ఒకటి ఇలా.
ఇది కలంకారీ టైప్ వస్తుంది మేడం. ఇది కూడా చాలా గ్రాండ్ ఉంటుంది, రిచ్ లుక్. పికాక్ డిజైన్ వచ్చి డిఫరెంట్ వస్తుందండి ఇదంతా.
అవునండి. బార్డర్ వచ్చేసి కూడా పికాక్ డిజైన్లో వచ్చిందండి, కాంట్రాస్ట్లో. పళ్ళు ఇలా వస్తుందండి.
ఇది స్పెషల్ ఆఫర్లో ఉంది మేడం. పట్టులోనే 40% కానీ చాలా రీజనబుల్ రేట్ అండి. 7000 ఆ రేట్లో ఇది మనకు 4000కి వచ్చేస్తుంది మేడం. ఇది చాలా వీలుగా ఉంటుంది.
ఆహా, చాలా వీలుగా ఉందండి. కాంట్రాస్ట్ కాంబినేషన్ బాగుందండి. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి. బాగుందండి, ఎంత బాగుందో.
బ్లౌజ్ కూడా గ్రాండ్ వస్తుందండి, ఎంబోజ్.
గ్రాండ్ వచ్చిందండి, చాలా బాగా వచ్చిందండి. టిష్యూ బట్టలు వచ్చిందండి, బాగుందండి.
ఇది ప్యూర్ కంచి అండి. ఇది కూడా మగ్గం సారీయే, చాలా గ్రాండ్ ఉంటుంది.
ప్యూర్ అండి, పట్టు బై పట్టు వచ్చిందండి.
పట్టు బై పట్టు మేడం.
పట్టు వచ్చిందండి, బాగుందండి సార్.
రెండు పోగుల నేత డిఫరెంట్ వస్తుంది. దాంట్లోనే ఇది 4 పోగుల నేత మేడం.
ఇది ఎలా పడుతుందండి?
అవన్నీ మనకి డిస్కౌంట్ పోను 10.
చూడండి, మీకు తెలిసిపోతుందండి.
ప్యూర్ మగ్గం సారీ,
ప్యూర్ మగ్గం శారీ అండి, పట్టు బై పట్టు వచ్చింది మీకు. ఇది అనుమాలండి, ప్యూర్ అండి. మీకు హ్యాండ్లూమ్ పట్టు, ప్యూర్ పట్టు బై పట్టు అంటే మీకు ఆనవాళ్ళు ఇదే అండి.
హ్యాండ్లూమ్ అండి.
చూడండి ఇలా వస్తుందండి. ఇది ఎలా పడుతుందండి అన్నారు?
ఇది మనకి డిస్కౌంట్ పోను 1700, 17,000 అట్లా పడుతుంది మేడం.
ఆహా, చాలా వీలుగా ఉందండి.
చాలా వీలుగా ఉంటుంది.
కాస్ట్ కూడా వీలుగా ఉందండి.
ఎందుకంటే అది 25,000 ఆ రేట్లో అండి.
శారీ చాలా బాగుందండి.
ప్యూర్ మగ్గం సారీ.
చూడండి, కలనేత కూడా వచ్చిందండి. ఇది శారీ ఇలా ఉంటే కలనేత కనిపిస్తుందండి. ఓకే అండి, నెక్స్ట్.
దాంట్లోనే ఇది ఒక ఐటమ్ అండి. ఇది కూడా మగ్గం సారీ, కాంబినేషన్స్ డిఫరెంట్ ఉంటుంది.
ఇది కూడా బాగా వచ్చిందండి. ఇలా వస్తుందండి చూడండి, handloom pure silk by silk ఉంది. ఇలా వస్తుంది.
ఇది ఒక ఐటమ్, చాలా రిచ్ లుక్ ఉంటుంది. పెళ్ళిళ్ళు ఉన్నాయి కదండి ఇప్పుడు, మ్యారేజెస్కి వాటికి చాలా గ్రాండ్గా ఉండేటట్టు.
అవునవునండి.
ఇదంతా సిటీ స్టైల్ ఎక్కువ వాడుతుంటారు.
అవునండి,
అదే ఐటమ్ మనం కూడా మన వాళ్ళకి కూడా ఇవ్వాలని చెప్పే ఉద్దేశంతో చాలా గ్రాండ్గా చెప్పింది.
తెప్పించారండి. డైరెక్ట్ వ్యవర్స్ నుంచే తెప్పించేసారండి.
Direct weaver madam,
బాగుందండి. ఎందుకంటే వీళ్ళకి మెయింటెనెన్స్ ఛార్జెస్ తక్కువ అండి. మనకి ఏంటి షాపు రెంట్లు ఏంటి వీళ్ళకంటే అన్నీ కూడా జీరో మెయింటెనెన్స్ అండి.
zero maintenance madam. ఎక్కువ
దాని మీద తక్కువ మార్జిన్తో సేల్ చేస్తున్నారండి. దీని కాస్ట్ ఎలా ఉండొచ్చు అంటారండి? చాలా బాగుందండి సారీ అయితే.
ఇది మనకి 26,000 మేడం. ఇది మనకు 40% ఆఫర్లో ఉంది.
ఓహో,
దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, మోడల్స్ కూడా ఇంకా వేరు వేరే. అంటే మీకు షార్ట్లో చూపిస్తున్నాం. ఇంకా చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయి మేడం ఇవన్నీ.
అంటే 15,000 అలా పడవచ్చండి కాస్ట్.
ఇంచుమించండి మేడం.
ఇదే మనకు బయట అయితే 50,000 60,000 అలా ఉంటుందండి కంపల్సరీ కాస్ట్. ప్యూర్ పట్టు అండి.
మాల్స్లో అయితే అదే నడుస్తుంది మేడం.
మాల్స్లో అయితే మాత్రం మీకు 50,000 60,000 పైనే ఉంటుందండి కాస్ట్, తక్కువే ఉంటుందండి. కాస్ట్ అయితే చాలా విలువగా ఉందండి. బ్లౌజ్ ఇలా వస్తుందండి.
బాగుందండి. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఈ బ్లౌజ్ కి వర్క్ చేయించుకొని కట్టుకుంటే ఈ శారీ చాలా బాగుంటుందండి. పట్టు శారీస్ కూడా మంచి మంచి శారీస్ ఉన్నాయండి. కాస్ట్లు బాగున్నాయండి.
చాలా ఉన్నాయి మేడం, చాలా గ్రాండ్గా ఉంటాయి. రీజనబుల్ రేట్ మేడం, రేట్లు కూడా చాలా గ్రాండ్, బయట మార్కెట్ కంటే తక్కువ ఉంటాయి మనది.
చాలా బాగున్నాయండి.
50% ఆఫర్లు ఉన్నాయి మేడం ఇవన్నీ.
మనకి ఇక్కడ రెడీమేడ్ ఉంటుందండి, మెన్స్ వేర్ ఉంటుంది, ఉమెన్స్ వేర్ ఉంటుంది, కిడ్స్ వేర్ ఉంటుంది. మొత్తం ఆల్ ఫ్యామిలీ shopping mall అండి ఇది. దీంట్లో భాగంగా మనకు ఉమెన్స్ వేర్ చూస్తున్నామండి. వీటిలో డ్రెస్సెస్ అండి, గర్ల్స్ డ్రెస్సెస్ అండి.
లేడీస్ ఒక్కొక్కటి ఒక్కో స్టైల్ అండి.
ఇలా లెహంగా స్టైల్ వస్తుందండి. వీటిలో అన్ని కూడా ఎంతండి?
లెహంగాలో కొంచెం
50% అండి.
50% ఆఫర్ మేడం ప్రతిదీ.
50% ఆఫర్లో ఉన్నాయండి.
ఇందులో ఏ డ్రెస్ తీసుకుని ఏం తీసుకున్నా కూడా 50% ఆఫర్ ఉంది ఉంటుంది.
50% ఆఫర్లో ఉన్నాయండి. కోట్ మోడల్ వచ్చి ఇలా వస్తుంది. దీనికి ఇలా హ్యాంగింగ్స్ కూడా వచ్చాయండి. దీనికి ఇలా దుప్పటా కూడా వస్తుందండి. ఇవన్నీ కూడా 50% ఆఫర్లో ఉన్నాయండి.
అవునండి. ఇది ఫ్లోరల్ ప్రింట్ మేడం, ఇలా వస్తాయి. డిజిటల్ ప్రింట్లో డిఫరెంట్గా ఉంటుందండి. లాంగ్ లెంత్ మేడం,
విత్ బెల్ట్ కూడా వచ్చిందండి. ఫుల్ వర్క్ వచ్చిందండి. మనం ఏంటంటే శాంపిల్ చూస్తున్నాం, ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్ సైజెస్ కూడా ఉంటాయండి. ప్రతి దాంట్లో కూడా సైజెస్ ఉంటాయి. అన్ని కూడా 50% డిస్కౌంట్ లో ఉన్నాయండి. వీటి మోడల్స్ మనం శాంపిల్కి ఏంటంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి శాంపిల్కి ఒక్కోటి మాత్రమే చూస్తున్నాం, మోడల్కి ఒక్కోటి. ఇది చూడండి, ఇది ఇంకా గ్రాండ్ గా ఉందండి మోడల్. ఇలా వస్తుందండి.
అంబ్రెల్లా స్టైల్ అనమాట, చాలా లెంత్ ఉంటుంది.
ఇది మనకి ఏంటంటే ఫిష్ కట్ ఏ కట్ మోడల్స్ అంటున్నారు కదండి, ఆ టైప్ వచ్చిందండి. ఇది ఇలా వస్తుందండి మోడల్. ఇది బాగుందండి, గేర్ ఎక్కువ వస్తుందండి. ఇది చూడండి, ఈ మోడల్ ఇలా వస్తుందండి.
ఫుల్ గేరా.
లైట్ వెయిట్ వస్తుందండి.
ఇవన్నీ కూడా మనకి 1000 రూపాయలు లోపు వస్తుంది మేడం.
1000 లోపే అండి.
1000 లోపు వస్తుంది కొన్ని,
అబ్బో, కాస్ట్లు కూడా బాగున్నాయండి.
చాలా రీజనబుల్ ఉంటాయి మేడం.
కాస్ట్లు అయితే చాలా చాలా రీజనబుల్ గా ఉన్నాయండి. ఇక్కడ ఏంటి మెయింటెనెన్స్ ఛార్జెస్ తక్కువ కాబట్టి డైరెక్ట్ వ్యవస్థ దగ్గర నుంచే తెస్తారండి. ప్రతి ఒక్కటి కూడా మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి వస్తాయి కాబట్టి అండి కాస్ట్లు బాగున్నాయండి.
Crop top madam,
ఇది హాఫ్ శారీస్ టైప్ వచ్చిందండి, లెహంగా టైప్ వచ్చింది, crop top వచ్చింది.
crop top
దుప్పటా ఇదండి. బెల్ట్ కూడా వచ్చిందండి దీనికి, విత్ బెల్ట్. బ్లౌజ్ బార్డర్ చూడండి ఎంత బాగుందో దీనికి. చూడండి, వీటిలో కూడా 40% ఆఫ్ వస్తుందండి. ఇలా వస్తుందండి. పైటని బార్డర్ వస్తుందండి.
పైతానీ పళ్ళు అండి, అది బార్డర్.
బెల్ట్ చూడండి, బెల్ట్ డిజైన్ కూడా వచ్చింది.
బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది మేడం, బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇది వస్తుందండి. కాంట్రాస్ట్ దుప్పటా వచ్చిందండి.
అందులోనే మోడల్స్ మేడం, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది మేడం.
ఏంటో ఇది ఒక మోడల్ అండి, ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్ అండి.
చాలా కలెక్షన్ ఉంది మేడం హాఫ్ సారీస్.
మోడల్ చూడండి, ఇది బాగుంది చూడండి, ఇది ఒక మోడల్ అండి.
ఇది క్రష్ టైప్ వస్తుందండి. ఇది క్రష్ టైప్ వస్తుంది మేడం. దాని మీద చున్నీ, పట్టు చున్నీ వస్తుందండి.
బ్లౌజ్ ఇలా వస్తుందండి.
బ్లౌజ్ మేడం.
ఇక్కడ బొట్టి డిజైన్ వచ్చిందండి.
ఇందులో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి మేడం.
వీటిలో చాలా ఉన్నాయండి మనకు. ఒక మోడల్ కానీ ఇలా పట్టు స్టైల్ ఉందండి, ఇలా వర్క్ స్టైల్ వచ్చింది, ఇలా పార్టీ వేర్ చూడండి, పార్టీ వేర్ వచ్చింది ఇలా.
ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంటాయి. పార్టీ వేర్ ఉన్నాయి మేడం. నేను ఫంక్షన్స్ అవి చేస్తారు కదండి చిన్నపిల్లలు, వాటికి కొంచెం గ్రాండ్ ఉంటుంది మేడం.
అవునండి, గ్రాండ్ గా ఉంటాయండి. ఇలా ఒక్కోటి ఒక్కో స్టైల్ వచ్చిందండి.
ఇది ఒక మోడల్ వచ్చిందండి.
జస్ట్ అలా ఇచ్చండి అంతే.
ఇది చూడండి, ఇది ఇంకా బాగుంది. ఇది ఒక మోడల్ వచ్చింది. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఏమో దుప్పటా వచ్చిందండి. బ్లౌజ్ ఇది వర్క్ వచ్చిందండి.
అవును మేడం.
బాగున్నాయండి మోడల్స్ అన్ని, చాలా మోడల్స్ ఉన్నాయండి. మనం చూడాలి కానీ ఇక్కడ చాలా వెరైటీ ఉందండి.
ఇది రిసెప్షన్ వాటికి
చూడండి, హాఫ్ శారీస్ లోనే ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఇక్కడ చాలా వెరైటీ
రిసెప్షన్కి ఇవి బాగుంటుంది.
బాగుంటాయండి. ఇవి తక్కువ నుంచి ఎక్కువ వరకు అన్ని మోడల్స్ ఉన్నాయండి.
ఉన్నాయి మేడం, చాలా రకాలు ఉన్నాయి మేడం.
చాలా రకాలు ఉన్నాయండి. చూడండి, ఇంకా మనం చూడాలి కానీ చాలా రకాలు ఉన్నాయండి.
రీజనబుల్ రేట్స్ అండి మొత్తం అన్ని.
లాంగ్ ఫ్రాక్స్ లో కూడా చాలా వెరైటీ ఉందండి. ఇది చూడండి, నాకు చాలా బాగుందండి.
స్ట్రైట్ కట్ ఉంటాయి మేడం, అంబ్రెల్లా స్టైల్ ఉంటాయి, long length frock type model అన్ని టాప్స్ ఉంటాయి మేడం.
అన్ని మోడల్స్ అండి.
అన్ని మోడల్స్ మేడం.
3 పీస్ సెట్స్ కూడా ఉంటాయి కదండి.
3 పీసెస్ కూడా ఉన్నాయి మేడం మన దగ్గర అవైలబుల్.
పార్టీ వేర్ ఉంటాయండి, డైలీ వేర్ ఉంటాయి.
టాప్స్ మేడం ఇవన్నీ. ఇందులో చాలా నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
ఏమైనా 50% ఆఫ్ అండి.
50% ఆఫర్ మేడం ఇవన్నీ.
ఇలా మోడల్స్ అండి.
ఒకటి ఒక స్టైల్లో చాలా ఇంకా ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనమాట. ఇదంతా కూడా చాలా గ్రాండ్ ఉంటుంది.
ఇదిగోండి, ఇది ఒక మోడల్ అండి. ఇది ఫ్రాక్ మోడల్. వీటిలో ప్రతి దాంట్లో కలర్స్ సైజెస్ వస్తాయండి.
ఉంటాయి మేడం.
ఇది చూడండి, ఇది ఒక మోడల్ వచ్చిందండి. ఇది 3 పీస్ సెట్ వస్తుందండి.
ఇది 3 పీస్ సెట్ మేడం.
ఇలా 3 పీస్ సెట్ లో కూడా డైలీ వేర్ నుండి పార్టీ వేర్ వరకు అన్ని ఉన్నాయండి. ఇది చూడండి, ఇది 3 పీస్ సెట్ వస్తుంది. ఇది బాటమ్, ఇది దుప్పటా. ఇలా ఇంకా అన్నీ అండి.
టాపుల్లో డిఫరెంట్ ఉంటుంది మేడం. ఇది కూడా అన్ని సైజులు ఉంటాయి మేడం మనకి.
టాపుల్లో చాలా మోడల్స్ ఉన్నాయండి. మనం చూడాలి కానీ చూడండి ఇక్కడ ఎన్ని మోడల్స్ ఉన్నాయండి. సైజెస్ ఉన్నాయి, కలర్స్, డిజైన్స్,
ఇది స్ట్రైట్ కట్ ఉంటుంది మేడం.
చాలా మోడల్స్ ఉన్నాయండి. మనకు వీడియో లెంత్ అవుతుందని శాంపిల్ చూస్తున్నామండి. చాలా వెరైటీ ఉందండి. చూడండి, చాలా ఉన్నాయండి. 3 పీస్ సెట్స్ లో కానీ ఇలా కాటన్ లో 3 పీస్ సెట్స్ కూడా ఉంటాయండి. 2 పీస్ సెట్స్, 3 పీస్ సెట్స్ ఇలా చూడండి వర్క్ లో కూడా ఉన్నాయండి. ఇలా చాలా వెరైటీ ఉందండి. కిడ్స్ వేర్ అండి.
కిడ్స్ వేర్ మేడం.
చూడండి, ఇవి అంతా కూడా కిడ్స్ వేర్ అండి.
ఇవన్నీ 50% మేడం అన్నీ కూడా.
కిడ్స్ వేర్ లో కూడా చూడండి, ఇవన్నీ కూడా 50% ఆఫ్ అండి. వీటిలో కూడా చూడండి మోడల్స్ అండి. ఇలాగా బర్త్డే ఫంక్షన్స్ కి ఇటువంటి వాటిలో కూడా ఉన్నాయండి. అలాగే చూడండి, ఓన్లీ ప్యాంటు షర్ట్స్ విడివిడిగా ఉంటాయండి.
50% ఆఫర్ మేడం.
లేదంటే ఇలా షర్ట్ వైజ్ ఉంటాయండి. ఇలా 3 పీస్ సెట్, 2 పీస్ సెట్ ఇలా, లేదంటే అదిగోండి అలా 5 పీస్ సెట్ అలా వస్తాయండి.
మేడం
ఇది చూడండి, రామరాజులో కూడా వస్తాయండి.
రామరాజు అండి.
రామరాజులో ఇటువంటి ఫంక్షన్కి ఇదిగోండి ఇలా వస్తాయండి. మోడీ స్టైల్ ఉందండి, పంచకట్టు ఉంటుంది, అన్ని మోడల్స్ వస్తాయి కదండి. దానికి తగ్గ చైన్ కూడా వచ్చింది చూడండి. ఇలా మెన్స్ వేర్ లో కూడా
ఇదంతా మెన్స్ వేర్లో మనకి ఎస్ నుంచి XXL వరకు మనకి అవైలబుల్ ఉన్నాయి madam సైజులు.
full hands, half hands, plain, checks, design, ఇలా ఇలా డెనిమ్ style, jean అన్ని మోడల్స్ అండి.
full hands half అన్నీ కూడా మేడం. మొత్తం అన్ని all item madam. Lines, line concept, jean concept, denim అట్లా వస్తుంది మేడం. చాలా మేడం. ఇంకా ఇదే కాదు, కలెక్షన్ ఇంకా వస్తుంది. ఇందులో కూడా చాలా గ్రాండ్ ఉంటాయి.
చూడండి వెనకాల చూడండి ఎంత కలెక్షన్ ఉందో.
ఆల్ సైజులు ఉన్నాయి మేడం. ఎస్ నుంచి XL వరకు మన XXL వరకు కూడా దొరుకుతాయి మనకి.
సైజెస్ అండి. ఈ అండ్ జీన్స్ లో అండి, ఫార్మల్స్, జీన్స్ అన్ని మోడల్స్ అండి.
జీన్స్లో మేడం ఉన్నాయి మేడం. ఫార్మల్ సైజెస్ అన్నీ ఉన్నాయి మేడం.
అన్నీ ఉంటాయి కానీ సైజెస్
28 నుంచి 42 దాకా ఉంది సైజ్ అనేది.
42 వరకు ఉన్నాయండి. వీటిలో కూడా 50% డిస్కౌంట్ ఉందండి.
41 50% ఆఫర్ మేడం, పక్కాగా 50%.
షర్ట్స్ లో అన్ని సైజులు ఉన్నాయండి, అన్ని ఉన్నాయండి.
అన్నీ ఎస్ నుంచి XXL వరకు ఉన్నాయి మేడం.
చెక్స్ ఉన్నాయి, ప్లెయిన్ అన్నీ ఉన్నాయండి.
షర్ట్స్ అయితే చాలా గ్రాండ్ ఉంటాయి.
ప్యాంట్లు కూడా డెనిమ్ ఉందండి. ఇవి మనకు ఫార్మల్స్ ఉన్నాయండి, కాటన్ జీన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి.
కాటన్ జీన్స్, కాటన్ జీన్స్ ఉంటాయి మేడం. పాకెట్స్
వీటిలో సైజెస్ కూడా ఉన్నాయండి. డైలీ వేర్ లో చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. వీటిలో ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్, ఇలా స్మూత్ క్వాలిటీ, అన్ని క్వాలిటీలు ఉన్నాయండి. వీటిలో కూడా 20% డిస్కౌంట్ ఉందండి. మనకు హోల్సేల్ లో 160 నుంచి స్టార్టింగ్ ఉంటుందండి.
160 నుంచి స్టార్ట్ అవుతుంది మేడం సారీ డిస్కౌంట్ పోను.
అటువంటి వీళ్ళు రిటైల్ సింగిల్ శారీ 160 నుండి స్టార్టింగ్ ఉందండి. మనకు హోల్సేల్ లోనే 160 లేదండి, బల్క్ గా తీసుకుంటేనే. అటువంటిది వీళ్ళు సింగిల్ శారీ 160 నుండి స్టార్టింగ్ ఉందండి.
క్వాలిటీలు కూడా లేజరు, షిఫాను లైట్ వెయిట్ ఉంటాయి మేడం.
అన్ని క్వాలిటీలు ఉన్నాయండి.
60 గ్రామ్స్ అట్లా మోడల్ ఒక్కొక్కటి ఒక్కో స్టైల్లో డిఫరెంట్ ఉంటాయి మేడం. మన దగ్గర అన్ని రకాలు దొరుకుతాయండి.
వీటిలో కూడా 20% డిస్కౌంట్.
డైలీ వేర్కి 20% ఆఫర్ మేడం.
చూడండి ఎంత బాగున్నాయి శారీస్, చాలా బాగున్నాయండి.
ఇది కలంకారీ ప్రింట్ వస్తుందండి.
ఇంకా ఒక ప్రింట్స్ కాదండి, ఇదిగోండి ఇది చూడండి, ఇది సాటిన్ బార్డర్ వచ్చిందండి. సాటిన్ లైన్స్, ఇలా లైన్స్ వచ్చాయి. వీటిలో చాలా ఉందండి.
చాలా వెరైటీ ఉంటాయి మేడం అన్ని కూడా.
మనకి బల్క్ గా తీసుకునే వాళ్ళకి ఎంత స్టాక్ చూడవండి. అటువంటిది చూడండి, ఇక్కడ డైలీ వేర్ లో ఎంత స్టాక్ చూస్తున్నారో. డైలీ వేర్ లో చూడండి ఎంత స్టాక్ ఉందో. ఇదంతా స్టాక్ అండి. డిస్కౌంట్ 20% డిస్కౌంట్ ఉందండి. మనకు హోల్సేల్ లోనే 160కి ఇవ్వట్లేదండి. అటువంటిది వీళ్ళు సింగిల్ శారీ 160 నుండి ఉందండి డైలీ వేర్ లో. ఇక్కడ మనం అన్ని చూసాం.
చిన్నపిల్లలకి లేడీస్ అయితే
మరి కిడ్స్ లో గర్ల్స్ వేర్ చూడకపోతే ఎలాగండి? దాంట్లో కూడా ఏదో 2-3 మోడల్స్ చూద్దాము. కానీ చాలా వెరైటీ ఉందండి. సైజెస్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి, వెరైటీలు చూడండి ఎంత ఐటమ్ ఉందో ఇక్కడ కిడ్స్ వేర్ లో కూడా, గర్ల్స్ వేర్ లో కూడా. కాకపోతే ఇప్పుడు శాంపిల్ చూస్తున్నాం చూడండి. ఇదిగోండి.
ఇప్పుడు ఎక్కువ పట్టు మీద నడుస్తుంది కదా మేడం, ట్రెండ్ ఇది ఒకటి పట్టు స్టైల్లో.
అవునండి, శాంపిల్కే అండి. ఏది చూసినా ప్రతి దాంట్లో శాంపిల్కి ఒక్కొక్కటి మాత్రమే చూస్తున్నామండి. వీటిలో కూడా చాలా వెరైటీ ఉంది. ఇది చూడండి, ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్. కిడ్స్ వేర్ లో అన్ని సైజులు ఉంటాయండి, అన్ని మోడల్స్ ఉంటాయండి.
ఫ్రాకు, మిడ్డీస్, సరారా.
ఈ మోడల్ కూడా ఇప్పుడు బాగా నడుస్తుందండి. అన్ని మోడల్స్ ఉంటాయి, అన్నింట్లో కూడా కలర్స్ ఉంటాయి. ఇది చూడండి, ఈ party wear frock, fashion wear dress, 2 piece set వచ్చిందండి. మన శాంపిల్కే చూసామండి, వీడియో లెంత్ అయిపోతుందండి. చూడండి చాలా వెరైటీ ఉందండి. ఇదంతా కూడా వెరైటీ.